హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఫస్ట్గా మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మొన్న మనం చూసినట్టయితే సాటర్డే ఉన్నట్టుండి బంగారం మరియు వెండి ధరలు అనేవి ఆంధ్ర మరియు తెలంగాణలో ఒక్కసారిగా తగ్గాయి కదా. నిన్నైతే స్థిరంగా ఉన్నాయి. ఈ దీపావళి పండుగ రోజున ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజుటి ప్రెజెంట్ బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాతో ఒక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా ఈరోజు ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై ఐదు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పదకొండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు అయితే ఉంది. ప్రస్తుతానికి ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అన్నమాట ఇవి. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఈ రెండు రాష్ట్రాల్లో ఈ రోజు ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నాలుగు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఒక లక్ష ముప్పై వేల ఎనిమిది వందల అరవై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇప్పటికి మనం చూసినట్టయితే ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలన్నీ ప్రెజెంట్ అయితే ఎటువంటి మార్పు లేదు. ప్రస్తుతానికి ఇంకా బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష డెబ్బై ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే ప్రస్తుతానికి బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరలా నెక్స్ట్ వచ్చే లేటెస్ట్ అప్డేట్లో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు పెరుగుతాయా తగ్గుతాయా అనేది మనం కొంచెం సేపు అయితే వెయిట్ చేసే వెయిట్ చేయాలి. మరలా కొంచెం సేపు తర్వాత ఒక మంచి latest gold and silver prices అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.